వీగిపోద్ది అమ్మాయిది, దేనికి పనికిరాదు.
అవును. హ్మ్.
కాకపోతే ప్రపంచమంతా కూడా వరల్డ్స్ థర్డ్ లార్జెస్ట్ ఎంటర్ప్రెన్యూరు, అదే ఇండియా థర్డ్ లార్జెస్ట్ ఎంటర్ప్రెన్యూరు, కోటీశ్వరుడు ఎట్లా అన్నటువంటి రూట్లో వెళ్తే తర్వాత లీగలు లీగల్ కాంప్లికేషన్స్ కాదు, ఇక్కడ ఇండియాలో లీగల్ కాంప్లికేషన్స్ అది పెద్ద ఇష్యూ కాదు, ఎందుకంటే ఆ కేసు నిలిచేది కాదు, ఎందుకంటే నీ ఇష్టపడి నువ్వు వెళ్ళిన తర్వాత అది రేపు ఎట్ అవుతుంది, చీటింగ్ ఎట్ అవుతుంది.
హ్మ్. బి అవును. హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏళ్ళ తరబడి సాగుతుంది, ఆ కేసు నడుస్తుంది, అంతర్జాతీయంగా పరువు ఉండదు.
హ్మ్.
రెండవది కుటుంబ సభ్యుల ముందున ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అతను ఆ కేసు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం అది తట్టుకోలేకపోతున్నాడు.
హ్మ్.
కాబట్టి jagan ఏదో అడుగుంటాడు అనుకుంటున్నా రిక్వెస్ట్, ఆ కేసు ఎందుకు చూడమని.
హ్మ్. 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 అది సజ్జల గారు చెప్పారా?
జగ సజ్జల చేసే వ్యవహారం కాదు అది.
హ్మ్.
సజ్జల చేసి ఉంటే కనుక ఇట్లాగా అయి ఉండేది కాదు.
హ్మ్. అంటే మరి సజ్జల పేరు ఎందుకు తీసుకొస్తున్నారని?
ఎవరో ఒకరిని లాగాలి కాబట్టి జ jagan అనలేక సజ్జల పేరుని, అంటే ప్రతిదానికి సజ్జలు మాట్లాడేవాడు కాబట్టి సజ్జల పేరు వాడుతున్నారు.
అంతేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జల యాక్చువల్గా సజ్జల అట్లాంటి కేసులు డీల్ చేయగలిగిన మేధావి కాదు నా దృష్టిలో.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఎవడన్నా ఇట్లాంటి వాటి అట్లా జోలికి పోయే క్యారెక్టర్ కాదు అది.
అదే. హ్మ్. ఇటువంటి వాటికి దూరంగా ఉంటాడేమో ఆయన ఒక రకంగా. హ్మ్.
సజ్జల దాంతో సంబంధం ఉంటుంది అనుకోను, పోలీస్ అధికారులకు సంబంధం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చెప్పుంటారు, సీఎంకి దగ్గర అవ్వాలని కోసం ఉద్దేశంతో ఆ పోలీస్ అధికారులు ఈ అమ్మాయిది వెరిఫై చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే తప్పుడు కేసు అమ్మాయి మీద పెట్టాల వాళ్ళు కూడా.
హ్మ్.
ఈ ఈ ఈ.